ఈ వీడియో చూసిన తర్వాత మా పేటిఎం మేధావులు ఏమైపోతారా పాపం నేను వరకు ఎవరికి నచ్చిన స్టోరీ వాళ్ళు వెళ్ళేసాడు వాళ్ళ ఇష్టం ఇంకా నోటికి అది అదిపోలేదు రకరకాల కథనాలు రకరకాల స్టోరీలు ఇటలీ అని ఒకడంటాడు అమెరికా అని చెప్పిన ఒకడంటాడు నాగార్జున అమ్మ యాదవ్ అంటే అది ఏదో కాస్త ఇసుకిస్తూలాగా అది ఏదో పేరు చెప్పుకొచ్చాడు చంద్రబాబు నాయుడు గారికి ఇంటర్పోల్ అధికారులు నోటీసులు ఇచ్చారు ఇటలీలో విచారణ చేస్తున్నారో అక్కడ ఆయన అరెస్ట్ చేశారు రేపు మాపో మనం సంచలన వార్త అని చెప్పేసి ఆడు స్టోర్ ఆడిది ఐఎస్ఆర్ స్టూడియో ఆడిది రకరకాల మాట ఈ పేటిఎం మేధావులు అంతా చేసింది అదే నిన్నమో దాకా కూడా నిన్నటి వరకు కూడా ఇదిగో రాత్రి కూడా తమిళ పెట్టాను కదా మా కేసు ప్రసాద్ది నీకైతే ఇంకా అపర మేధావులే ఇంకా అబ్బాయి నాకు తెలుసు చంద్రబాబు నాయుడు గారు రిటర్న్లో ఉన్నారు ఇప్పుడు ఇప్పుడే రారు నాకు తెలుసుక నాకు అన్నీ అలా తెలిసిపోతే అంతే చెప్తానండి మాకు చెప్పేటోళ్ళు ఏంది చెప్పింది బొచ్చి నీకు చూడు సొ సుకో చూసి ఈ వీడియో చూసి నీళ్ళు లేని బావి ఏదైనా దూకు అందులో ఉంటే దూకే సగం ఇద్దరు వదులుతుంది రాష్ట్రానికి పట్టిన సగం ఇద్దరూ వదులుతుంది నీళ్ళ వల్ల ఎవరికో ఉపయోగం లేదు నీలాంటి వ్యక్తుల వల్ల ఎవరికో ఉపయోగం లేదు చూసా కదా సీఎం నినాదాలతో శంషాబాద్ ఎయిర్పోర్ట్ హోరెత్తిపోయింది చూసి ఏడా వీలాంటల కోసమే ఇంక మీ ఏడుపులు ఇవాళ నుంచి సపరేట్గా ఉంటాయి వాళ్ళ నుంచి డిఫరెంట్గా ఉంటాయి నిన్న మాట్లాడదాక మనం మాట్లాడిన దానికి సమాధానం చెప్పాం లేదు మేము తప్పు మాట్లాడేవానో లేదు మాకు తప్పుడు సమాచారం వచ్చిందనో మేము ఆ విధంగా మాట్లాడాల్సి ఉండాల్సింది కాదను దానికి సమాధానాలు చెప్పరు మళ్ళీ కొత్త రాంగం అందుకుంటారు ఇంకా మీ బతుకు శాడ ఒక మాట నిజం ఉండదు ఒక మాట వాస్తవం ఉండదు మళ్ళీ అంటారా తమిళులు చూసి మీరు ఎలా చెప్తారు చెప్పించి కొడతారు వీడియోలో మాట్లాడింది కదా తమిళలో పెట్టాలి అంటే తమ్ముణలో ఒకటి లోపల వీడియో ఒకటి మాట్లాడతారా జోడు తెగిపోతే అలాంటి డ్రామాలు ఆడితే అలాంటి అప్పబాయ మాటలు మాట్లాడితేనే చెప్పించి కొట్టాలనిపిస్తుంది యూట్యూబ్ గైడ్లైన్స్ ప్రకారం వీడియోలో ఏదైతే ఉందో అదే కదా తమ్ముళ్ళు పెట్టాలి అంటే మీరు తమ్ముణీళ్ళు పెట్టి ఎవరు ఎరుపప్పులు చేద్దామంటారా కేఎస్ ప్రసాద్ మాట్లాడుతుంటాడు ఈ బ్యాచ్ అంత తింగురాలు అండి తమ్ పెట్టేసి మర్చిపోతూ ఉంటారు తమ్ముళ్ళు చూసి మర్చిపోతూ ఉంటారు అసలు వీడియోలో ఏముంది అంటే నువ్వు జనాలు ఎరుపప్పులు చేయట్లేదు తమ్ముళ్ళు పెట్టేసి వెళ్ళి మీరే పెద్ద ఎరుపప్పలో మరి మీకు అందరూ ఎరుపప్పగోళ్ళు అవునా పనికి మళ్ళీ సొంటాల కానీ అన్ని పనికి మాల విశ్లేషణ ఒక్కటి పనికి వచ్చే విశ్లేషణ ఉండదు చూసా కదా ఇప్పుడు మళ్ళీ వెళ్ళు అలవాటే కానీ మళ్ళీ ఒక కొత్త స్టోరీ వెళ్ళు చంద్రబాబు నాయుడు గారు ఇటలీలోచ వచ్చేయడం అల్లతోనూ ఈసారి మామూలుగా తిట్టను నేను గోవు తిడతారు కొడతారు కూడా కాబట్టి అనవసరమైన ప్రేలాపన అనవసరమైన విశ్లేషణ పనికి మామలు విశ్లేషణ చేయమాకండి అన్నీ వీడికే తెలిసినట్టు మాట్లాడతాడు నేను రాత్రి చూసి షాకు ఇంకొక ఉన్నాళ్ళ మేధావి అవయ్యన్నారు ఆయన ఓవరాక్షన్ మామూలుగా ఉండదు ఈయన ఓవరాక్షన్ అంటే ఆయన ఓవరాక్షన్ ఇంకా చూడలేమ్మ ఈయన చెప్పేదే సోల్ అంటే ఈ సొల్కి ఆయన రియాక్షన్ ఇంకా ఇంకా దారుణు అని నీకు తెలుసా ఆయన ఎట్ల ఉన్నాడు నిజమా నిజం ఎట్ల ఉన్నాడు నాకు అరకు తెలిసిపోద్ది ఈ తెలిసిపోయింది నీకు పోచ్చు తెలిసేది లేదు సచ్చి తెలియదు అంతా పోరానమే ఒక మాట నిజమే ఉండదు అన్నీ అబద్ధాలే చాలామని అయిపోతున్నాం అంతే విశ్లేషకుడి పేరుతో నీ జూబుని ఇంపుకోను శుభ్రంగా పది అక్కడో పాతిగా పది తీసుకుంటా పబ్బం గడిపేతున్నావు తప్పితే నీ వల్ల ఎవరికి ఉపయోగం లేదు ఒకటికి నీదొక బొకట విశ్లేషణ చూసావు కదా చంద్రబాబు నాయుడు గారి కాన్ఫిడెన్స్ ఎలా ఉందో కనబడుతుందా ముఖంలో జగన్మోహన్ రెడ్డి రాడే జగన్మోహన్ రెడ్డి రాడే అంటున్నా మా నా అభిప్రాయం అది మీకు ఇంకో తొమ్మిది జీవితున్నాను చూడండి ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఎట్ల దొరికేశాడు ఈయన ఆ పేటిఎం జర్నలిస్ట్ ఇంకొక ఆయన వైఎన్ఆర్ ఉన్నాడు కదా ఆయన ఆయన దొరకడం ఏంటి ఆయన చూకి దొరక దొరకడం ఏంటి ఆయన ఎవరికైనా చెప్పబడకుండా పారిపోయాడా లేదంటే నీకు చెప్పాలా లేదంటే వైఎన్ఆర్కి చెప్పాలా ఎవరికైనా చెప్పాలా ఆయనపైనే అవినీతి కేసులు ఏమి లేవు ఎవరి దగ్గర పర్మిషన్ తీసుకోవసర లేదు ఆయన జగన్మోహన్ రెడ్డి అంటే పర్మిషన్ తీసుకోవాలి కానీ చంద్రబాబు నాయుడు గారు పర్మిషన్ తీసుకోవాల్సర లేదు మరి ఏమి మన పనికి విశ్లేషణ అంట వీళ్ళ ఉద్దేశం ఏంటంటే ఖచ్చితంగా ఏ విశ్లేషణ చేసినా ఏది మాట్లాడినా చంద్రబాబు నాయుడు గారి పేరు ఉండాలి తెలుగుదేశం పార్టీ పేరు ఉండాలి లేదంటే పవన్ కళ్యాణ్ గారి పేరు ఉండాలి లేదంటే నారా లోకేష్ గారి పేరు ఉండాలి వాళ్ళు దానికి ఫిక్స్ అయిపోయి వేరేది ఏం లేదు ఇంకా ఖచ్చితంగా అలా అయితేనే వ్యూవర్షిప్పు కొద్ది రీచ్ ఉంటుంది నువ్వు మాట్లాడితే మాట్లాడు ఈశ్వర్కి ఏం పోయే పోయగలవా వైఎన్ఆర్కి ఏం పోయగలవు అర్ధం గట్లే ఎల్లు ఎలా ప్రసాదు చెప్తాను కానీ ఉండాలి నీకు ఎన్ని ఓట్ల మెజారిటీ వచ్చిందో కూడా నువ్వు ఇక్కడ కూర్చొని ఎలా చెప్పేస్తావు సిగ్గు చెరవలేదు నీకు అసలు ఏర్పప్పులా కనబడతావు అని చెప్పినా అలా కూడా అడగట్లేదు అవునా సార్ నిజమా సార్ నమ్మొచ్చా ఖచ్చితంగా గీత గారు గెలిచేస్తారా ఎరిపప్పులు అయిపోవడం తప్పితే ఉపయోగం ఏమైనా ఉందా మిమ్మల్ని అలాగే లెక్కేయాలా పొలిటికల్ జోకర్లో రాజకీయ విశ్లేషకులు మీ రాజకీయ విశ్లేషకుల వల్ల ఎవరికి ఉపయోగం ఉండదు మీ ఎదుగుదల కోసం అంతే ప్రతి ఒక్కడూ నాలుగు మాటలు మాట్లాడగానే ఎవడి ఎదుగుదల కోసం వాడు రాజకీయ విశ్లేషకుడు అని చెప్పేసి ఒక ట్యాగ్ వేసుకోవాలి మెల్లో నాలుగు యూట్యూబ్ ఛానల్స్లోనూ నాలుగు ఛానల్స్లోనూ కూర్చొని డిబేట్ చేస్తే ఇంకా ఆడంత అపర లేడు ఇంకా ఆడంత ఆడు పొంగిపోతాడమాట ఇంక నా అంత మొగలు లేడు ఇంకా ప్రతీది నాకే తెలుసు అన్నిటి మీద కోడిగుడి మీద ఈకల లెక్కెట్టే వారి కొన్ని అడిగి తెలిసింది ఏంటంటే పోచి తెలియదు నాలుగు మాటలు అడిదిప్పి అడిదిప్పి ఆకుపాకు కరేపాకు అంతే ఆగిపాకు కరేపాకు కరేపాకు ఆకు అంటాడు అంతే అంత నుంచి ఏమి ఉండదు అందులో మీ విశ్లేషణ తగ్గడటా ఒక్కొక్కసారి ఏమని చెప్తుందంటే అందరు రాష్ట్రానికి మీలాంటి దరిద్రులు తగలడ్డారా అలాగే అనుకోవాలి ఇంకా మిమ్మల్ని దరిద్రులుగా భావించి మాట్లాడాలి ఏం మాట్లాడినా కానీ కొంచెం రియాలిటీలోకి రండి రియాలిటీలోకి వచ్చి మాట్లాడితే బ్రహ్మాండంగా ఉంటుంది బాగోదని చెప్పి నేనేమనట్లా మన స్పృహలో ఉండి మనం ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడి రాజకీయ విశ్లేషణ చేసినా ఇంకొకరిని విమర్శించినా బాగానే ఉంటుంది నీకు అక్క ఎక్కే తేడా తల్దా మళ్ళీ ప్రతి ఒక్కరిని విమర్శించేస్తావు రాధాకృష్ణ గారికి ఒక పేరు వంశీ గారికి ఒక పేరు టీవీ ఫైవ్లో ఉన్న వాళ్ళకి ఒక పేరు ఈనాడు వాళ్ళకి ఒక ఈనాడికి ఒక పేరు మరి నీకో నీకో అంటున్నా మనకున్న క్రెడిబిలిటీ ఏంటో పక్కన పేర్లు పెట్టేస్తున్నా కరెక్టే మరి నీకు పేరు పెట్టుబడి కాశ్మీర్ గారు అని చెప్పి మేమే పెట్టారా సార్ ప్రతి ఒక్కరిని విమర్శించేసి మనం ఏదో అపరమేధావులాగా అయిపోదామంటే అది అన్ని కాలాలు చల్లదు సార్ అది అన్ని రోజులు వర్కౌట్ అవుతుంది కొన్ని రోజులు వర్కౌట్ అవుతుంది రాజకీయ విశ్లేషకుడుగా రాజకీయ పార్టీలు విమర్శించవచ్చు రాజకీయ పార్టీలు తీసుకునే నిర్ణయాలను విమర్శించవచ్చు లేదంటే ప్రభుత్వ నిర్ణయాలను తప్పు పట్టవచ్చు ఇంకో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది దీనివల్ల ప్రజలకు నష్టం కలుగుతుంది లేదంటే ప్రభుత్వం ఇలా చేసి ఉంటే కనుక ఇదే నిర్ణయం ఇంకొకలాగా చేసి ఉంటే ప్రజలకు మేలు జరుగుద్ది ప్రజలు బాగుపడతారో గతంలో రాజకీయ విశ్లేషకులు చేసిన విశ్లేషణ అది ఇప్పుడు రాజకీయ విశ్లేషకులు ప్రతి ఒక్కరూ ఆయన విమర్శించాలా ఇన్ని విమర్శించాలా తెలుగుదేశం పార్టీ పైన పడే ఆడవాలా లేదంటే మీడియా ఛానల్స్లో కూర్చున్న కొంతమంది వ్యక్తులను ఉద్దేశించి రకరకాల పేర్లు పెట్టేసి ఏదో ఏదో పెద్ద అపరమైనలాగా నేను అదే చెప్తా ఏంటి మీకు ఇంత సొత్తు లేదో మొదటి నిజంగా తెలియదు నీకు చదువుకున్నాం అంతే చదువుకున్నాం వాళ్ళని ఏంటంటే చదువుకున్న వాళ్ళకి అడ్వాంటేజ్ ఏంటంటే సగం మాటలు తెలుగు సగం మాటలు ఇంగ్లీషు ఇటు తెలుగులోని ఇంగ్లీష్లోనే మాట్లాడగానే అవి బాబు చూసుకోలేము అనుకుంటాను ఇప్పుడు పెద్ద అంత పెద్ద ఎంత పెద్ద అపరం మీదవో ఎక్కడ ఇంగ్లీష్లో కూడా మాట్లాడుతున్నాడు ఏనా బొక్క లేదు అక్కడ అడిగి తెలిసింది గోరంతా కోణంతా తెలిసిన వాళ్ళుగా ఫీల్ అయిపోతాడు అది ఎదురు ఒకటే మనకు వచ్చింది వాస్తవాలు తెలుసుకుంటే అందరూ బాగానే ఉంటుంది రియాలిటీలకురా మనం ప్రతి ఒక్కరికి పేర్లు పెట్టేసిన మాత్రం పెద్ద మొగడుమైపోం మనం కొద్దిగా అత్యా వారాలు అతి మాటలు తగ్గించుకుంటే బాగుంటుంది రిజల్ట్ వరకు ఆగు నాలుగో తారీఖు వరకు ఆగు నాలుగో తారీఖు వరకు ఆగితే అందరికీ క్లారిటీ వచ్చింది